మందికి సంబంధించినటువంటి చిట్టీలు ఉన్నాయి. వాళ్ళ యొక్క కూపన్ నెంబర్లు ఉండడం జరిగింది. ఇందులో 203 మంది కూపన్స్ ఇందులో వేశాము. వాటికి సంబంధించిన డబ్బులు కూడా చేరడం జరిగింది కమిటీ వారికి. దీంట్లోంచి ఇప్పుడు మనం లక్కీ డ్రా ద్వారా
అది 10,000 అంటే 10,000 పెట్టి
పాట కంటే ముందుకే ఉంటే బాగుండేది. లేదు లేదు, వినండి వినండి,
ఇప్పుడు ఉండదుగా అంత కమిటీ అప్పుడు అట్లా ఉండదు. ఇప్పుడు రాత్ర
వాళ్ళకి వెళ్తే ఇప్పుడు అందరికి అదే మీరు ఉండే వరకు ఇక వచ్చినాయి చాలయా? ఏమో ఇంకా చుట్టాలు ఎత్తారు.
దయచేసి వినండి, దయచేసి వినండి, వినండి వినండి, పిల్లలందరూ వినండి. నేను చెప్తా ఉన్నాను, ఒక నిమిషం వినండి. మనము గత 9 రోజులుగా చెప్తా వస్తూ ఉన్నాం, గత 9 రోజులుగా చెప్తా వస్తూ ఉన్నాం. మీరు నా ప్రత్యేకంగా నా యొక్క ఒపీనియన్ అయితే నేను చెప్తా ఉన్నాను. 9 రోజులుగా చెప్తా ఉన్నాం. దయచేసి ఈ ప్రోగ్రామ్ అంటే ఈ పాట కమన్నా ముందు వస్తే ఉన్నాయి బాగుండేదేమో అనిపించింది నాకైతే. ఇప్పుడు అనౌన్స్ చేసి 203 మంది వచ్చినంత తర్వాత నాదొచ్చి నీదొచ్చి అని చెప్తే నాకైతే భావ్యం కాదనిపిస్తూ ఉంది నాకైతే. నేనైతే దయచేసి దీని అయితే నేను యాక్సెప్ట్ చేయట్లేదు. కమిటీకి వస్తాయి కావచ్చు, 50 రూపాయలు 100 రూపాయలు పెద్ద సమస్య కాదు, కానీ పద్ధతి అనేది నేర్చుకోండి. నేను దయచేసి చెప్తా ఉన్నాను. ఈసారి పాటలో నాకైతే కొన్ని విషయాలు నచ్చట్లేదు. మీరు నెక్స్ట్ టైం మాత్రం దీన్ని మాత్రం నేను ఒప్పుకోదలుచుకోలేదు. ఒక సంవత్సరము ఒక సందర్భంలో మనం అనుకున్నామని అంటే ఒక పద్ధతి ప్రకారం నడవాలి. కమిటీలో ఒక వేలం పాటకు వచ్చినప్పుడు రూపాయ 5 రూపాయల ఫస్ట్ ఒక సిస్టమ్ పెట్టి నేను ముందు, అందుకనే దూరం ఉన్న వాళ్ళ ముందుకు రమ్మని చెప్పాను. ఎక్కడెక్కడ ఉండి పాడడము, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత 10 రూపాయలు 5 ఒక వేలం పాటలో అంటే ఒక పర్టికులర్ వాల్యూ ఉంటే దాంతోనే స్టార్ట్ చేయాలి. 516 అన్నాం, 50 రూపాయలు పెంచాలన్నా 100 రూపాయలు పెంచాలన్నా అనేది ఉండాలి. అన్న దయచేసి కృష్ణ మీరు ఏమనుకోవద్దు, నీ గురించి కాదు చెప్పేది. ఒక సిస్టమ్ అనేది ఉండాలి. అది ప్రతిదానికి 5 నిమిషాలకు ఒకసారి మార్చుకుంటూ పోతే మాత్రం పిల్లలు మీకు తెలియదు. మీకు చెప్తా ఉన్నాను, దయచేసి నేర్చుకోండి. 50 రూపాయలు 100 రూపాయల కోసం ఇప్పుడు అమ్మ వచ్చినది, శంకర్ సేట్ వచ్చినారు. శంకర్ సేట్ తెలియదని కాదు, మీరే అంటారు రేపటి రోజున ఇప్పుడు ఆయనకు వస్తుందా రాదా, స్వామివారి కృప ఎవరికి ఉంటే వాళ్ళకి వస్తుంది. కానీ దయచేసి ఏమంటున్నానంటే ఇన్ని రోజులు లేదు, ఇప్పుడే సడన్గా వచ్చి చేసినాడు ఆయనకు వచ్చిందని అన్నారు. మా మాట రావద్దు కాబట్టి దయచేసి మీరు కూడా ఏమనుకోవద్దు సేటు, నేను అదే ముందుగా చెప్తా ఉన్నాను.
ఎప్పటి నుంచో
సో దయచేసి నాతో ఏకీభవించినట్లయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టేసి ముందుకు వెళ్ళిపోతాం. Thank you, thank you అందరికీ కూడా ధన్యవాదాలు. స్వామివారి రెండవ లడ్డు వేలంపాటలో ముగిసింది. మొదటి లడ్డు ముగిసింది, రెండవ లడ్డు వేలంపాటలో 203 మంది లక్కీ డ్రా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఎవరు తీస్తున్నారు?
గిడ గద్దె ఉండే కదరా, గద్దె లేకుండా చేసిర్రు. అయ్యగారు ఇస్తారా? చిన్న పిల్లగాడు
చిన్నపిల్లగాడు తీపిస్తే.
అందరు నోరు తెరిచి.
ఇగో ఇక దీని గురించి కాదు, ఆ దేవుని పెట్టొద్దంటే నాకు జానకి వాళ్ళ చిన్న మహేష్ బిడ్డకి వెళ్ళిందట. ఇంత ఉందట.
అవును, నెత్తిలో పెట్టుకొని వచ్చింది చూసినాం.
అది కూడా ఇట్లా చిటికెన. మనకెన్నడు తెలియదు.
మా గల్లీలో అయితే లక్కీ డ్రా లడ్డు అయితే లక్కీ డ్రా తీస్తారు.
లడ్డు
మనోడు తిత్తాడా? ఏం ఓహో గాయన.
ఆయన చేపెట్టి తీసుకో.
కమిటీ సభ్యులు దూరం ఉండాలి, వేరేటోళ్ళు పోయాలా, మీకు
అటు చూడు, నువ్వు అటు చూడు, నువ్వు అటు చూడు.
ఆ దేని చూడు, ఆడ చూసి
159 నీలం రామకృష్ణ
రామకృష్ణ ఎవరు?
రామారావు.
రామారావు.
నీలం రామకృష్ణ గారు స్వామివారి లడ్డును కైవసం చేసుకోవడం జరిగింది లక్కీ డిప్లో. జై బోలో గణేష్ మహారాజ్ కే, విఘ్నేశ్వర మహారాజ్ కే. అన్ని వేలం పాటలు కూడా సవ్యంగా పూర్తి అయిద్దని అనుకుంటా ఉన్నాను
ఆ పోలగా అన్ని ఆయనే వేసిండు.
స్వామి. అందుకే వెనుకకుండా చెప్పొద్దండి, దయచేసి వెనుకకుండా వినిపించుకోము మేము, ఇటు ముందుకు రావాలి.
అది వరకు అయిపోలేకాడు ఉండే.
6,500. పర్వత యాదగిరి గారు 7,000,
లడ్డు.
7,500. గండ్ర కృష్ణ గారు, గండ్ర కృష్ణ గారు 7,500. మడికంటి యాదగిరి గారు 8,000. స్వామివారి పవిత్రమైనటువంటి లడ్డు, 9 రోజులు పూజలు అందుకున్నటువంటి లడ్డు 8,000 మడికంటి యాదగిరి గారు. 2 నిమిషాల్లో తీసేస్తాను. స్వామివారి లడ్డు మడికంటి యాదగిరి గారు 8,000. ఒకటోసారి మడికంటి యాదగిరి గారు స్వామివారి లడ్డు 8,000.
పోతావా? నాన్నని చూసినావా?
చూసింది.
నాన్నను మమ్మీని చూసింది సరిగ్గా చూడలే.
అవునా?
మన పిల్ల అంటే వేరే ఉంటుంది. 15,000 అనేది అడుగు. నేను
రఘునాథపల్లి స్టేషన్ వెనుక భాగంలో ఉన్నటువంటి స్టేషన్లో ఉన్నటువంటి స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు పూజలు అందుకున్నటువంటి స్వామివారి లడ్డు మడికంటి యాదగిరి గారు 8,000 రెండోసారి,
తీసినాను. అన్నా పెంతల మేఘనాథ్ 8,500.
పెంతల మేఘనాథ్ గారు 8,500, పెంతల మేఘనాథ్ గారు 8,500,
పోయామా అనిత వాళ్ళ చిన్న అంతా మన మందేనా చూస్తాను.
8,500 పెంతల మేఘనాథ్ గారు ఒకటోసారి. స్వామివారి లడ్డు పెంతల మేఘనాథ్ గారు రెండోసారి 8,500, మడికంటి యాదగిరి గారు 9,000,
అదే ఇవన్నీ చూస్తానే
మడికంటి యాదగిరి గారు 9,000,
9,116.
పెంతల మేఘనాథ్ గారు 9,116, 9,116. స్వామివారి లడ్డూ పాట కొనసాగుతుంది. ముందు ఉర్రూతలు ఊగింది, ఇప్పుడు కొద్దిగా చెప్పబడినట్టుగా కనపడతా ఉంది. పెంతల మేఘనాథ్ గారు 9,116 ఒకటోసారి. మనం 3 సార్లు అంటాం కదా, 5 సార్లు అనాలి, 3 సార్లు అన్నాం.
అట్లా
9,516 మడికంటి యాదగిరి గారు. కొద్ది దారి ఇవ్వండి వచ్చే వాళ్ళకి అక్కడ.
అల్లన్న విరిగి
9,516 మడికంటి యాదగిరి గారు.
మళ్ళీ పెరిగింది కదా, 10,000 చేరుకోవాలి.
9,516 స్వామివారి లడ్డు వేలంపాట కొనసాగుతూ ఉంది. 9,516 ఒకటవసారి మడికంటి యాదగిరి గారు.
అన్న 10.
10,000 పెంతల మేఘనాథ్ గారు. పెంతల మేఘనాథ్ గారు 10,000.
10,000 పడతా అనుకున్నా.
పెంతల మేఘనాథ్ గారు స్వామివారి లడ్డూ పాటలో చాలా ఉత్సాహంగా పాల్గొంటూ 10,000 పాడుతున్నారు. 10,000 రూపాయలు పెంతల మేఘనాథ్ గారు ఒకటవసారి. 10,116 మడికంటి యాదగిరి. 10,116 మడికంటి యాదగిరి గారు.
ఏమొద్దు ఇక, వద్దు తీగ, వద్దు తీ, వద్దు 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 తీ.
స్వామివారి లడ్డు వేలంపాట కొనసాగుతూ ఉంది. దయచేసి అక్కడ ఉన్నటువంటి అందరూ ఇటువైపు రండి. అక్కడ దారిలో ఆటోలు వస్తూ ఉన్నాయి, బండ్లు వస్తూ ఉన్నాయి.
ఏ ఇక వద్దు తీ,
చిన్నపిల్లలు సడన్గా వస్తారు, తగులుతాయి కాబట్టి దారి ఇచ్చేయండి వాళ్ళకి.
వద్దు తీగ. 2 సార్లు అన్నాం కదా.
10,516 మడికంటి యాదగిరి గారు ఒకటోసారి. 10,516 116, సారీ 10,116. 9,500 నుంచి ఆయన నుంచి ఇటు వచ్చి 10,000, 10,000 తర్వాత మీది. 10,116 మడికంటి యాదగిరి గారు.
ఇప్పుడే వచ్చి
10,116 మడికంటి యాదగిరి గారు 5 సార్లు తీసేస్తానండి, ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. 10,116 మడికంటి యాదగిరి గారు రెండోసారి.
ఇప్పుడే వచ్చిండు, అందుకే నిలబడతాను. మసుకోతలేరా?
స్వామివారి నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి లడ్డు, స్వామివారి పూజలు అందుకున్నటువంటి లడ్డు పాట మడికంటి యాదగిరి గారు 10,116 మూడోసారి. గత సంవత్సరం కంటే లడ్డూ పాట ఎక్కువగా పెరిగింది.
ఏంది పోయినసారి ఎవ్వరు వాడలే.
ఇంకొక 2 సార్లు అడిగి తీసాను. స్వామివారి లడ్డు 10,116 మడికంటి యాదగిరి గారు నాలుగోసారి. స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేయబడినటువంటి విఘ్నేశ్వరిని చేతిలో ఉన్నటువంటి లడ్డు 10,116 మడికంటి యాదగిరి గారు ఐదోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర.